చూడండి, మృతులలో నుండి లేచిన వాడును, రెండవది
దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును,
దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును,
మన కొరకు విజ్ఞాపన కూడా
మన కొరకు. అమ్మా మేరమ్మ గారు అర్థమవుతుందా? చంద్రబాబు సుగుణమ్మ గారు అర్థమవుతుందా? సుశీలమ్మ గారు అర్థమవుతుందా? ఏడ తెలిసమ్మ గారు అర్థమవుతుంది? మన కొరకు, మన కొరకు
విజ్ఞాపనము చేయువాడు కూడా
విజ్ఞాపనము చేయువాడు కూడా ఆయనే.
ఆయనే.
ఎవరు?
ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువైన యేసుక్రీస్తు.
ఎవరండి? తెలిసమ్మ గారు ఎవరు? ఆయన. మీ ఆయన
క్రీస్తు కాదు.
కాదు, ఆయన అంటే ప్రభు యేసు క్రీస్తు.
హల్లెలూయా.
మా ఆయన చేస్తాడండి విజ్ఞాపన అనొచ్చేమో. నీ పక్షాన మీ ఆయన పక్షాన విజ్ఞాపన చేసేవాడు యేసు ప్రభు.
ఆమేన్.
ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. మరి నీవు యేసయ్య దగ్గర విజ్ఞాపన చేస్తున్నావా? నన్ను మార్చావయ్యా, నా బ్రతుకు మార్చావయ్యా, నా నడక మార్చావయ్యా, నా చూపులు మార్చావయ్యా. ఇక్కడే చేస్తే ఉపయోగం అండి. ఒక ఆయన ఎక్కడో చేస్తున్నాడు, ఆయనకి ఏమైనా ఉపయోగం దొరికిందా? ఎవరైనా ధనవంతుడు అబ్రహాం దగ్గర అంటున్నా, అబ్రహామా లాజరు పంపించు భూలోకానికి, నా సోదరులు ఉన్నారు, వాళ్ళు నాకులాగా నరకానికి రాకూడదు.
హల్లెలూయా.
అక్కడ చేస్తున్నాడు. అక్కడ చేసే ప్రార్థనకు జవాబు లేదు. అక్కడ అన్నాడు, ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి వెళ్తాక లేదు. కానీ భూలోకంలో దేవుడు పంపించిన సేవకులు ఉన్నారు, మోషే ఏలియాలు ఉన్నారు. ఆ సేవకుల మాట విని లాజర్లాగా మారు మనసు పొంది రక్షణ పొందితే లాజరు వచ్చినట్టుగా పరదేశం వస్తారు. వినకుండా తిరుగుబాటు చేశారా, ఎదురాడారా, సరిగారా గొరిగారా, నీకులాగా అగ్నిలో కాల్చబడతారు అబ్బాయి అన్నాడంతే. ఆ ప్రార్థనకే ఆ మరి కృప దొరకలా. ఇక్కడ చేసే ప్రార్థనకే కృప దొరుకుతుంది. ఇక్కడ చేశాడు లాజరు, విజ్ఞాపన చేశాడు, యాచనలు చేశాడు, ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, రోదనలు చేశాడు, కన్నీళ్లు కార్చాడు. అతని ప్రార్థనకు కృప దొరికింది. ఏంటంటే పాప క్షమాపణ దొరికింది. పాప క్షమాపణ దొరికింది కాబట్టి అతను చనిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి ఆ ఆత్మను అబ్రహాము కుడిపార్శ్వంలో చేర్చడం జరిగింది.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ ధనవంతుడు భూలోకంలో ఉన్నంతకాలం ప్రార్థన చేయలేదు. నా ధనము, నా ధనము, నా బంగారము, నా వెండి, నా ఆస్తి, నా ఐశ్వర్యం అనుకుంటూనే సుఖించు జీవించాడు. ప్రార్థన లేదు, ఏమి లేదు, చచ్చిపోయాడు, నరకానికి వెళ్ళిపోయాడు. అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమైనా కృప దొరికిందా? ఇక్కడే నీ విజ్ఞాపనకు కృప దొరుకుతుంది. భూలోకంలో చేస్తున్న విజ్ఞాపనకు కృప దొరుకుతుంది.
కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితాలు మార్చుకొని, మన ప్రవర్తన మార్చుకొని, దేవుని యందు విశ్వాసం ఉంచి, మన కళ్ళ ముందు చాలా మంది కనబడుతున్నారు. త్రాగుబోతులు, తిరుగుబోతులు, దొంగలు, మోసగాళ్ళు, వ్యభిచారులు, అబద్ధికులు కనబడుతున్నారు. వాళ్ళందరి కోసం మనం ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. ఎక్కడ? యేసయ్య దగ్గర.
హల్లెలూయా.
యేసయ్య దగ్గర వారు విజ్ఞాపన చేయాలి. యేసయ్య తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తాడు.
హల్లెలూయా.
ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుద్ధీకరణ కూటంలో నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నాడు. ఈ దేవుని ప్రజలారా, దేవుని మాటలు కాబట్టి మనకు స్పష్టంగా తెలియపరచబడింది ఏమిటంటే, శిక్ష విధించేవాడు యేసే,
హల్లెలూయా.
శిక్షించేవాడు యేసే. సేవకుడి మీద శని గారు ఎవరు? అన్నయ్య అక్క, అన్నయ్య అక్క ఏమయ్యి ఏం చేశారు? శని గారు, గొని గారు. వెంటనే దేవుని ఉగ్రత వచ్చింది. నా సేవకుడి మీద సరగడానికి మీకు భయం లేదా? ఎవడు ఏమి భయం లేదా? నా సేవకుడు, నా పని కోసం అభిషేకించుకున్న సేవకుడు, సమర్పించబడిన సేవకుడు, పిలుపొందుకున్న సేవకుడు, సమస్తాన్ని విడిచిపడిన సేవకుడి మీద సరగడానికి మీకు భయం లేదా అని వెంటనే ఉగ్రత దిగి వచ్చింది. అహరోను మాత్రం పశ్చాత్తాపడ్డాడు, క్షమాపణ దొరికింది. మిర్యాము మాత్రం గర్విష్ఠురాలు చూసింది, ఉగ్రత వచ్చేసింది. కాబట్టి సేవకుని మీద ఏ విషయంలో కూడా సనగకూడదు. ఏ సేవకుడు సంపూర్ణంగా సేవ చేసే సేవకుడు అండి, సగం సేవ చేసే సేవకుడు కాదు, ఉద్యోగాలు చేసి సేవ చేసే సేవకుడు కాదు, లోకానుసారంగా జీవించే సేవకుడు కాదు. దేవుని పని ముఖ్యమని ఈ ఊరు కాదు ఆ ఊరని, ఈ ఇల్లు కాదు ఆ ఇల్లని, ఈ వీధి కాదు ఆ వీధని తిరుగుతూ శ్రమ పడుతూ కష్టపడుతూ ఆత్మల భారముతో ప్రయాసపడి శ్రమపడి వెతికి వెతికి సువార్త చెప్పే ఆ సేవకుడి మీద నువ్వు సరిగావా శాపగ్రస్తుడు అవుతావు. ఈనాడు సువార్త చెప్పట్లా, చాలా మంది చెప్పట్లే, వెళ్ళట్లేదు, బయటికి వెళ్ళట్లేదు. అందులో మా స్టెఫన్ గారు ఒక ఆయన వెళ్ళట్లేదు. దేవుని ఉగ్రత రాబోతుంది, దేవుని పనిష్మెంట్ రాబోతుంది. పిలువబడిన నీవు సోమరుగా ఉంటే నీ దగ్గరకు వచ్చి దీపస్తంభాన్ని తీసేస్తానంటున్నాడు. ఎందుకోసం పిలువబడ్డావు? అదే ఆటో తోలుకుంటే రోజుకు 2000 సంపాదించేవాడు.
నెలకు 60,000 సంపాదించేవాడు, 60,000 6,000 రూపాయలు దశభాగం ఇచ్చేవాడు, ఒక సేవకుడికి సహకారంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఎలాగున్నావు? సోమరిగా ఉన్నావు, బద్ధకస్తుడుగా ఉన్నావు, సమయాన్ని వృధాగా వేస్ట్ చేస్తున్నావు, పాడు చేస్తున్నావు. నిన్ను నా పని కోసం పిలుచుకున్నానంటున్నాడు. ఇంటి పని చేయడానికి, వంట పని చేయడానికి, పొలం పని చేయడానికి, ఆలకేలకు పని చేయడానికి కాదు. నిన్ను నా పని కోసం పిలుచుకున్నాను, నా పని నువ్వు చేయాలంటున్నాడు. ఎప్పుడు చేస్తావు నువ్వు పనిగా? నువ్వెళ్ళు మోషే, నిన్ను ఎత్తుండయ్యా, నోర్మై, నీ నోటికి నేను నోటిగా ఉంటాను, నీ బోరకు నేను బోరగా ఉంటాను, వెళ్ళు. ఎన్నో సాకులు చెప్పాడు. దేవుడు విడిచిపెట్టాడా? చివరికి దేవుని కొత్త కొడుకు మీదకి వచ్చిందండి. ఎవరి మీదకి? ఎవరి మీదకి? మోషే మీద ఉగ్రత రాకుండా, మోషే మీద ఉగ్రత రాకుండా, మోషేని దేవుడు ప్రేమించాడు, బాగా ప్రేమించాడు, ఎంతకంటే అంతగా ప్రేమించాడు. మోషే మీదకే రావాలి ఉగ్రత, కానీ కొడుకు మీదకి వచ్చింది ఉగ్రత. ఉగ్రత రాగా వెంటనే తల్లి ఏం చేసింది? అక్కడ రాయి లాంటి కత్తి తీసి సున్నతి చేసి దేవునికి నిబంధన చేసింది కొడుకుని. నేను చచ్చిపోయేవాడే, కొడుకు చంపబడేవాడే. దేవునికి నిబంధన చేసేసింది, ప్రతిష్ఠించేసింది. ఆ ఉగ్రత ఆగిపోయింది. అప్పుడు మళ్ళా ప్రభువా అని నోరు మూసుకుని వచ్చేసాడు. దేవుని పని చేయడానికి వచ్చాడు, దేవుని పరిచయం చేయడానికి వచ్చాడు. త్యాగంతో దేవుని పని చేస్తూ అంటున్నాడు. పౌలు గారు దాన్ని వివరించాడు. ఐగుప్తు దేశపు రాజకుమారుడు అనిపించుకున్నట్టు కంటే
దేవుని ప్రజ శ్రమ అనుభవించ
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. శ్రమ అనుభవించడానికి ఇష్టపడలేదండి, సుఖం అనుభవించడానికి ఇష్టపడుతున్నారండి. శ్రమ అంటే ఏంటో తెలుసా? ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పాలి. ఎండనగా, వాననగా, రేయనగా, పగలనగా శ్రమ పడాలి. ఎండ దెబ్బ తగిలిద్దా, వాన దెబ్బ తగిలిద్దా, మంచు దెబ్బ తగిలిద్దా అని ఇంట్లో దాక్కుంటే కాదు, శ్రమ పడాలి. అరణ్యంలో శ్రమ పడ్డాడు, ఎడారిలో శ్రమ పడ్డాడు, రాళ్ళ మధ్య శ్రమ పడ్డాడు. ఎవరు? మోషే. అందుకే మోషేని ఏమన్నాడు యేసయ్య? నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు.
నమ్మకమైన.
దేవునికి.